ప్రస్తుతం టాలీవుడ్ లో ఎన్నో సినిమాలకు సంబంధించిన డిస్కషన్స్ జరుగుతున్నాయి. ముఖ్యంగా స్టార్ హీరోల సినిమాలకు సంబంధించిన అప్డేట్స్ కోసం ప్రేక్షకులు, అభిమానులు ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. వాటిలో అతి ముఖ్యమైనదిగా అందరూ భావించేది మహేష్ Rajamouli సినిమానే. వీరి కాంబినేషన్ లో సినిమా రాబోతుంది అనే అనౌన్స్మెంట్ వచ్చినప్పటి నుంచి రకరకాల ఊహాగానాలు వినిపిస్తున్నాయి. Cinema backdrop, story, Mahesh getup వీటి గురించి ఎవరికి తోచిన విధంగా వారు చెప్పుకుంటున్నారు. అయితే ఈ సినిమా ఫారెస్ట్ బ్యాక్డ్రాప్ లో ఉండబోతుంది అనే విషయాన్ని మాత్రం క్లారిఫై చేశారు. ఇప్పుడు ఈ సినిమాలో మహేష్ లుక్ ఎలా ఉండబోతుంది అనే దాని గురించి తీవ్రంగా చర్చించుకుంటున్నారు నెటిజన్లు, ఫ్యాన్స్. ఈ సినిమాలో ఒక ఇంపార్టెంట్ ఫ్లాష్ బ్యాక్ ఉంటుందట. అందులో మహేష్ లుక్ చాలా రగడ్ గా క్రియేట్ చేయబోతున్నారనే ప్రచారం జరుగుతోంది. ఇప్పటి వరకు మహేష్ అలాంటి లుక్ లో కనిపించలేదట. మరి ఈ సినిమాలో అతని లుక్ కి ఎలాంటి రెస్పాన్స్ వస్తుందో చూడాలి. ఇప్పటికే ఈ సినిమా ఇండియానా జోన్స్ తరహాలో ఉంటుందనే విషయం రివీల్ అయిపోయింది. ఆ సినిమాలో హారిసన్ ఫోర్డ్ లుక్ ఎలా ఉంటుందో ఇందులో మహేష్ కూడా అలాగే ఉంటాడని అర్థమవుతోంది. ఈ సినిమా కథ ఎలా ఉండబోతుంది అనే దానిపై విజయేంద్ర ప్రసాద్ ఒక క్లారిటీ ఇచ్చారు. తనకి Rajamouli కి సౌత్ ఆఫ్రికా నవల రచయిత విల్బర్ స్మిత్ అంటే ఎంతో అభిమానమని, అందులో ఆయన రచించిన పుస్తకాల ఆధారంగానే ఈ సినిమా స్క్రిప్ట్ ను రెడీ చేస్తున్నట్లు చెప్పారు. ఇప్పటి వరకు Rajamouli గాని విజయేంద్ర ప్రసాద్ గాని చెప్పిన దాన్ని బట్టి ఇప్పటి వరకు తెలుగులో ఇలాంటి సబ్జెక్ట్తో ఇలాంటి బ్యాక్డ్రాప్తో సినిమా రాలేదని ప్రచారం జరుగుతోంది. ఓ పక్క ఈ సినిమాలోని డైలాగ్స్ ను సాయి మాధవ్ బుర్రా రాస్తున్నారు. ఇప్పటి వరకు ఈ సినిమా షూటింగ్ ప్రారంభం విషయంలో ఎలాంటి క్లారిటీ లేదు. అయితే త్వరలోనే ఈ సినిమాను సెట్స్ పైకి తీసుకెళ్లబోతున్నారని, త్వరలోనే దీనికి సంబంధించిన అధికారిక ప్రకటన వెలువడే అవకాశం ఉందని తెలుస్తోంది.